Hi to all, ఎట్లున్నారంతా? నేనైతే మస్తు మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో చూస్తున్నారు కదా, మనమైతే చూస్తూ చూస్తూనే నాలుగవ సప్త శనివారంలోకి ఎంటర్ అయిపోయినాయి అనమాట. నాలుగవ శనివారం పూజ కూడా చాలా బాగా అయ్యింది. చూస్తున్నారు కదా, దేవుడికైతే ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. చూడండి, నేనైతే హ్యాండ్తోనే మంచిగా పిండి దీపాలు అయితే చేసుకుంటానన్నమాట. ఇట్లా పిండి ముద్ద రౌండ్గా చేతులతోనే తిప్పి మన బొటన వేలికి కొంచెం పొడిపిండి అయితే అద్దుకొని ఇట్లా మిడిల్లో రౌండ్గా చేస్తూ తిప్పుతూ ఉంటే మంచిగా దీపం అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే పిండి దీపాలు ఇలానే చేసుకుంటున్నాను. నాకు ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది అండ్ అలవాటు కూడా అయిపోయిందనమాట. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా పిండి దీపం అయితే అయ్యిందో. ఇంకా స్వామివారికి ఇష్టమైన తులసిమాల అయితే అల్లుతున్నా అనమాట. ఇంకా తులసాకులో చామంతి పూలు పెట్టి స్వామివారికి అయితే మంచిగా దండ అయితే అల్లుతున్నాను. తులసాకు మస్ట్ అంటారండి, ఎందుకంటే స్వామికి తులసాకు అంటే చాలా ఇష్టం ఉంటుందంట. సో అందుకని కుదిరితే ఒక కొమ్మైనా సరే పెట్టడానికైతే ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, మాల అయితే కట్టేసిన అనమాట. రెండు కలిపి కట్టేసినాను, పువ్వులు తులసాకు రెండు కలిపి కట్టి స్వామివారికి మంచిగా మాల అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనకి మార్కెట్లో పువ్వులతో పాటు తులసాకు కూడా ఈజీగా దొరుకుతుందన్నమాట. కాస్ట్ కూడా చాలా తక్కువనే. చూడండి, తీసుకొని మాల కట్టగలిగితే మాల కట్టండి, లేదా ఒక కొమ్మైనా సరే స్వామివారికి పెట్టండి అన్నమాట. స్వామికి చాలా ఇష్టం అంట తులసి మాల. సో అందుకని చెప్తున్నా అన్నమాట. ఇంకా పైన ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే మా చెట్టుకైనాయి, మా చెట్టు ఫ్లవర్స్ అన్నమాట. మా చెట్టుకైతే ఎవ్రీ వీక్ స్వామికి కంపల్సరీ పువ్వులు అయితే వస్తున్నాయన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది మన చేత్తో పెంచిన చెట్లకి పువ్వులు అయ్యి అది మనం పూజకి ఇలా వాడుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ప్రసాదాలు అయితే పెడుతున్నాను స్వామికి. పంచామృతము, వడపప్పు, పానకము, చలిమిడి, ఇంకా నువ్వుల లడ్డూలు, నల్ల ద్రాక్ష, ఇవైతే ఇంకా నేను కంపల్సరీ పెడుతున్నాను అన్నమాట. ఇంకా కొబ్బరికాయ, బనానాలు అనేది కామన్ కదా, సో ఇంకా అవి అయితే కంపల్సరీ ఉంటాయి. ఇంకా అవి కూడా పెట్టేస్తానన్నమాట.
ఇంకా పసుపు గణపయ్యనైతే చేసేస్తున్నాను. ఎలాంటి విఘ్నాలు ఏమీ లేకుండా పూజ అంతా మంచిగా అవ్వాలి, పూజ జరిగిన తర్వాత కూడా మన లైఫ్లో మంచిగా ఉండాలి అని చెప్పేసి ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ అయితే చేస్తాం కదా. సో పసుపు గణపతిని అయితే చేస్తున్నాను. ఆయనకి ఒక పువ్వు, చిన్న బెల్లం ముక్క అయితే పెడతానన్నమాట. పూజలో పెట్టి ఆయనకు కూడా పూజ చేసుకుంటాను. ఇంకా స్వామివారికి తాంబూలం కూడా ఇవ్వాలి అంటారు, ఇంకా అందుకని తాంబూలం కూడా ఇస్తాను. 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఒక పువ్వు, వక్క పెట్టి స్వామివారికి తాంబూలం కూడా ఇస్తానన్నమాట. సో ఇంకా ఇలా అన్నీ కూడా పెట్టేసుకొని దీపాలకి ఇంకా నామాలు కూడా పెడుతున్నాను. దీపాలు రెడీ చేసుకొని దీపాలకి నామాలు పెట్టుకొని రెడీ చేసుకుంటాను. అండ్ ఇంకా అందరికీ ఒక డౌట్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ షార్ట్ వీడియో చేసినాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఈ పిండి దీపాలు పూజ తర్వాత మనము నెక్స్ట్ డే ఏంటి అంటే ఆవులకి తినిపించవచ్చు. నేనైతే ఆవులకే తినిపిస్తాను. ఇంకా ఒక్కొక్కసారి కుదరకపోతే వాటర్లో కలిపి, నాకు చెట్లు ఉన్నాయి కదా, చెట్లల్లో అయితే పోస్తాను. ఇంకా ప్లాంట్స్ లేవు మా దగ్గర, ఆవులు కూడా లేవు అన్నప్పుడు పక్షులు వస్తాయి కదా, వాటికి కూడా పెట్టవచ్చు అనమాట. సో ఇంకా అలా అయితే చేయొచ్చు. నియర్ బై ఆవులు ఉంటే వెళ్ళి తినిపించేయండి, లేదు ప్లాంట్స్ మీ దగ్గర ఎక్కువ ఉంటే వాటర్లో ఈజీగా పిండి దీపాలు కరిగిపోతాయి. ప్లాంట్స్కి వాటర్ లాగా ఇట్లా పోసేయండి అనమాట. సో అంతే, దానికోసం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ఇంకా తమలపాకులకి కూడా అన్నీ బొట్లు పెట్టుకొని, కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని ఇలా దీపాలన్నీ అరేంజ్ చేసుకొని నువ్వుల నూనె పోసి మంచిగా దీపాలు అయితే వెలిగించుకుంటానన్నమాట. మనకి పూజ చేసుకునే ఇష్టం ఉంటే, ఓపిక ఉంటే ఎంత కష్టమైన పూజ అయినా సరే మనం ఇష్టంగా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగానే అయిపోతుంది. ఇంకా దీపాలల్లో నువ్వుల నూనె అయితే పోసుకొని రెండు రెండు వత్తులు అయితే వేస్తానన్నమాట నేను. 2 వత్తులు వేసి మంచిగా దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా దీపాల మధ్యలో ఇలా పువ్వులు పెట్టి కూడా అలంకరిస్తాను. చాలా అందంగా కనిపిస్తాయి దీపాల వెలుగులో. ఇంకా స్వామివారు అలంకార ప్రియుడు కదా, మనం ఎంత అలంకరిస్తే స్వామివారికి అంత నచ్చుతుంది. అందుకని ఇంకా పూలతో మధ్యలో, దీపాల మధ్యలో పువ్వులతో అలంకరించి ఇంకా దీపాలు అయితే ముట్టించి పూజ అయితే చేసుకుంటాను.
నా నాలుగవ వారం పూజ కూడా ఇలా మంచిగా స్వామివారి దయతోని, ఆయన ఆశీర్వాదంతో మంచిగా సక్సెస్ఫుల్గా చేసుకున్నానన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలి. మనందరం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఇలానే మంచిగా ఆయనని పూజిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరం కూడా మంచిగా ఉండాలని చెప్పేసి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.